కూటమి ఏడాది పాలనలోనే ఇటు సంక్షేమం అటు అభివృద్ధి అనే రెండు అంశాల్లో ఎన్నో విజయాలు సాధించామని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం పరిధిలో ఆత్రేయపురం మండలం ర్యాలీలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి కూటమి పాలనలో జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమం గురించి ప్రజలకు వివరించారు. వారి కష్ట సుఖాలను అడిగి తెలుసుకున్నారు. వైసీపీ విధ్వంసం, అరాచక పాలన వల్ల రాష్ట్రం అధోగతి పాలైందని, అయినా కూటమి అధికారంలోకి వచ్చాక రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ చక్కదిద్ది ఏడాది పాలనలోనే పెన్షన్ మొత్తాన్ని నాలుగు వేల రూపాయలకు పెంపు, తల్లికి వందనం, దీపం, మెగా డిఎస్సి వంటి హామీలు ప్రతిష్టాత్మకంగా అమలు చేసిందని తెలిపారు. ఈ విధంగా ఇచ్చిన ప్రతి హామీలను నిలబెట్టుకునేందుకు కూటమి ప్రభుత్వం శతధా కృషి చేస్తుందన్నారు. సంక్షేమంతో పాటు అభివృద్ధిని సైతం పరుగులు పెట్టిస్తుందన్నారు. పల్లెలో ఐదేళ్ల పాలనలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా చేపట్టలేదని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని తెలిపారు. అందుకే సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారన్నారు.
మీరు కొంచెం
సుపరిపాలనలో తొలి అడుగు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పూర్తయిన శుభ సందర్భంలో ప్రజలందరినీ కలుసుకుని ప్రజలకు కోరుకునే పరిపాలన ప్రజలు తెచ్చుకున్నారు.
తమ్ముడు అనుకుని.
దాని మీద ప్రజల యొక్క అభిప్రాయాలు తెలుసుకోవడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరఫున చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలోని అన్ని గ్రామాల్లో కూడా ఇంటింటికి వెళ్ళి ప్రజాభిప్రాయాన్ని సేకరించమని కోరడం, ఈ సంవత్సరకాలం యొక్క ప్రభుత్వ పనితీరుపై ప్రజలను కలుసుకుని పథకాల అమలు తీరులపైన, ప్రభుత్వ పనితీరుపైన, ప్రజల యొక్క ఏ విధమైన వాళ్ళ యొక్క కోరికలు ఉన్నాయో, వారు ఇంకా ఈ గ్రామానికి కానీ వారికి కానీ ఏం చేయాలని కోరుకుంటున్నారో తెలుసుకోవడానికి సుపరిపాలనలో తొలి అడుగే కార్యక్రమం ఎంతో దోహదపడుతూ ఉంది. చాలా అపూర్వమైన స్పందన వస్తూ ఉంది. ఈ స్పందన చూసి తట్టుకోలేక వైసీపీ నాయకులు బెంబేలెత్తుతూ ఉన్నారు. ప్రభుత్వం చెప్పిందో అన్నీ పూర్తి చేస్తుంది. ఈనాడు ఈ ప్రభుత్వ పనితీరుకి మచ్చు తునక చక్కగా ఈనాడు అనేక చోట్ల రోడ్లు ఇబ్బందుల పాలయ్యి ఉండేవి, అవన్నీ కూడా తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేయడం కానీ, అన్నా క్యాంటీన్లుగా ప్రారంభించడం కానీ, పెన్షన్లు సక్రమంగా అందివ్వడం కానీ, మరి రెండు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మహిళలకి అందివ్వడం కానీ, అనేక పథకాలు అనుకున్న రీతిలో ఈ ప్రభుత్వం కొనసాగిస్తూ ఉంది. తల్లికి వందనం ద్వారా ఈ మధ్యనే పదివేల కోట్ల రూపాయలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అందివ్వడం జరిగింది. మరి వీటిని చూసి కూడా వాళ్ళు ఇంకా అలా మాట్లాడుతూ ఉన్నారంటే మరి వాళ్ళు ఎక్కడున్నారో, వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో ప్రజలు వారికి తగిన విధంగా బుద్ధి చెప్పాలని కోరుతా ఉన్నారు. దాన్ని ఏదో విధంగా దుష్ప్రచారం చేయాలనే ఆలోచనతోటి లేనిపోని దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. మరి వారు ఇప్పటికైనా గత ఐదేళ్ల పాలనలో వారు చేసిన పరిపాలనపై ప్రజలు తీర్పిచ్చారు. పదకొండు స్థానాలకు పరిమితం అయ్యారు. ఎందుకు పదకొండు స్థానాలకు పరిమితం అయినది ముందు ఆలోచించుకోవడం మానేసి ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలనే ఆలోచనతో నిత్యం పనిచేయడం అనేది అసత్యాలు, అబద్ధాలు పనిగా పెట్టుకున్నారు. మరి రాష్ట్రంలో ఆ అరాచక పాలన, రాక్షస పాలన తట్టుకోలేకే ప్రజలు ఎన్డీఏ కూటమిని కోరుకున్నారు. ఇంకా ఇదే వైఖరితో వారు కొనసాగితే పదకొండు స్థానాలు కాదు కదా, వైసీపీ పార్టీ మొత్తం కనుమరుగైపోయే ప్రమాదం ఉంది. అది గ్రహించుకోవాలని, కనీసం ప్రతిపక్ష స్థానం మీకు దక్కలేదు, పార్టీగా ఉన్న గుర్తు ఉన్న గుర్తింపును కూడా మీకు లేకుండా చేసుకోవడానికి ఈ విధంగా మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు. ప్రజలు దీన్ని గమనిస్తూ ఉన్నారు. మరి మీరు ఇప్పటికైనా వాస్తవాలు వాస్తవాలుగా, నిజాలు నిజాలుగా మాట్లాడమని కోరుతా ఉన్నాను. ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ప్రజల ఆదరాభిమానాలు చూరగొని ఈనాడు పథకాలు రేపు ఏదైతే చెప్పారో సూపర్ సిక్స్ కూడా చేస్తూ ఉన్నారు. మరి ఈ నెలలోనే అన్నదాత పథకం అమలు కాబోతూ ఉంది. రేపు వచ్చే నెలలోనే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి ఆగస్టు పదిహేను అందివ్వబోతూ ఉన్నారు. ఆటో డ్రైవర్లకు కూడా వారి ప్రతిఫలం అందివ్వబోతూ ఉన్నారు. త్వరలోనే నిరుద్యోగ భృతి కూడా మొదలు పెట్టబోతూ ఉన్నారు. ఈ